దాన్ని చెప్పనీ ప్లీజ్ మళ్ళీ మీకు నెక్స్ట్ సభ్యుడికి కూడా అవకాశం ఉండాలి టైం ఉండాలి అని అంటే దయచేసి కొంచెం మీరు ప్రొవోకేషన్ కాకుండా మీరు సబ్జెక్ట్ చెప్పండి హండ్రెడ్ పర్సెంట్ కాదు శ్రీనివాస్ గారు ఎందరు నిలబడతారు ఎనక కేటీఆర్ గారు నిలబడి ఉన్నారు ముందు మీరు నిలబడున్నారు పల్లయేశ్వర రెడ్డి గారు ప్లీజ్ ఫైవ్ మినిట్స్ ఇవ్వాలి మీరు ఫైవ్ మినిట్స్ తోటి క్లోజ్ చేయాలి ప్లీజ్ దయచేసి మధ్యన వద్దు సార్ ప్లీజ్ దయచేసి కేటీఆర్ గారు స్పీకర్ సార్ మీరు విశేషమైన అనుభవం కలిగిన సీనియర్ మెంబర్ సార్ మీరు గతంలో చాలా ఉన్నతమైన పదవులు కూడా చేస్తున్నారు మేము సిన్సియర్గా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం సార్ దయచేసి రికార్డులు తెప్పియండి ఎన్నిసార్లు ఇంటరప్షన్లు అయినాయి ఎన్నిసార్లు మంత్రులు అంత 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 ఎక్సైట్ అయ్యి మాట్లాడితే ఎట్లా సార్ మంత్రులు సార్ ద సెన్స్ ఆఫ్ డెమోక్రసీ దయచేసి కొత్త సభ్యులు కాంగ్రెస్ నుంచి యాభై మూడు మంది ఉన్నారు ద సెన్స్ ఆఫ్ డెమోక్రసీ ద బ్యూటీ ఆఫ్ డిస్కషన్ ఇన్ అసెంబ్లీ సర్ డిస్కషన్ డిబేట్ డిసెంట్ సార్ అపోజిషన్ అనేది మాకు వి విల్ హ్యావ్ అవర్ సే ద గవర్నమెంట్ విల్ హావ్ ఇట్స్ డెమోక్రసీ దయచేసి నేను వారిని వారిని మిమ్మల్ని కూడా కోరేది సార్ మంత్రులకి సంయమనం ఉండాలి రిస్ట్రెయింట్ ఉండాల్సింది ట్రెజరీ బెంచెస్ కి అపోజిషన్ సహజంగానే మేము ప్రభుత్వం చేయని పనులు ఇస్తానని చెప్పిన మాటలు హామీలు కాని హామీలు మేము దయచేసి దయచేసి ప్రకాశ్ గారు స్పీకర్ గారి ఒకటే ఒకటే రిక్వెస్ట్ మంత్రుల మంత్రులకి మీరు దయచేసి చెప్పండి ఇప్పుడు మేము కూడా ప్రొవోక్ చేయాలనుకుంటే మేము కూడా మాట్లాడొచ్చు సార్ నేను కూడా చెప్పొచ్చు థర్టీ పర్సెంట్ కమిషన్ అని వాళ్ళ ఎమ్మెల్యేలు అంటున్నారు ట్వంటీ పర్సెంట్ కమిషన్ అని మీరు సెక్రటరీసేపు నిందించేటట్టుగా నన్ను సాటిస్ఫై ఐ డోంట్ వాంట్ మై సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ సార్ పబ్లిక్ సేఫ్టీనే నేను కూడా ఆలోచిస్తా నాకు ఆ కామన్ సెన్స్ ఉంది కాబట్టి మీరు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎంతసేపు నిందించడమే జరిగింది అందుకనే నేను ఆ ఫీలింగ్ లోకి వచ్చిన నాట్ ఓన్లీ మై సబ్జెక్ట్ నా ఒక ఉమెన్ సబ్జెక్టే కాదు అదర్ సబ్జెక్ట్స్ ఆల్సో అదే అదే అంటున్నా మీరు ఎంతసేపు కంపేర్ కంపేర్ చేయండి అప్పుడు ఇప్పుడు ఏముందో కంపేర్ చేయండి కానీ మీరు టెన్ ఇయర్స్ వెయిట్ చేసారు కానీ టెన్ మంత్స్లో కూడా మాకు టైం వేయట్లేదు టెన్ మంత్స్లో కూడా మేము కూడా దానికోసము ఉమెన్ మీద జరిగిన క్రైమ్స్ కానీ ఎప్పటికప్పుడు రిపోర్ట్ తెప్పించుకొని వాళ్ళని వదిలిపెట్టకుండా అరెస్టులు చేయడం కానీ బందోబస్తు చేయడం కానీ నిరంతరం గస్తీ కానీ ఇవన్నీ పెంచడం జరిగింది అధ్యక్ష కాబట్టి మీరు మాట్లాడింది ఒక్కసారి చూసుకోండి మొత్తం వ్యవస్థ మొత్తం విధ్వంసం అయిపోయింది ఏం లేదు అన్నట్టుగా ఏం లేకుంటే మనం ఇంత ప్రశాంతంగా ఎట్లా రోడ్ల మీద తిరగగలుగుతాం అధ్యక్ష అదే అదే దాని వెనుక దానెనుక దానుక వాటి నివారించ దాని వెనుక దాని వెనుక సోషల్ కాజ్ ఏముందో కూడా మేము తీసే దాని వెనుక గంజాయి ఒకటి ఉంది మత్తు ఒకటి ఉంది లేకుంటే డ్రగ్స్ పబ్లు ఇట్లాంటి కల్చర్ కూడా అలాంటి వాటిని ప్రోత్సహించ జరుగుతుంది కాబట్టి దాని మీద ఫోకస్ పెట్టి అది నియంత్రించాలనే లక్ష్యంతో మరి ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకంగా నర్కటిక్ సంబంధించిన డిపార్ట్మెంట్ని కూడా స్ట్రెంగ్తన్ చేయడం జరిగింది అధ్యక్ష కాబట్టి గత మరి గత టెన్ ఇయర్స్లో కూడా లక్షకు పైగా ఉమెన్ క్రైమ్ జరిగింది మేము అంతిమంగా అవన్నీ జరగకూడదనే లక్ష్యంతో పోలీస్ వ్యవస్థను కూడా స్ట్రెంగ్త చేస్తూ ఉన్నాం ఇప్పుడు ఎంతసేపు ఎంతసేపు మాది గొప్ప మీది తప్పు మాది గొప్ప మీది తప్పు ఇదే ఇదే సరిపోతుంది వాళ్ళది గత ప్రభుత్వం కానీ వీళ్ళది కానీ మీ హయాంలో పెట్టినటువంటి గంజాయి మీ అయంలో పెట్టినటువంటి డ్రగ్స్ గల్లి గల్కు పబ్బులు గల్లి గల్కు క్లబ్బులు వాటి మూలంగా జరిగింది సార్ ఇప్పుడు జరిగిన కేసులో వెనుక ప్రతి దాని వెనుక మత్తు అనేది ఉంది వీళ్ళు పెట్టినటువంటి మత్తు ఏదైతే గంజాయి అడిక్ట్ అయినటువంటి వాళ్ళు గతంలో కూడా అనేక మంది గంజాయి ఈ కేసెస్ జరిగింది దాన్ని అంతా మేము నియంత్రిస్తా ఉన్నాం సార్ నియంత్రిస్తా ఉన్నాం ఇప్పుడే జరిగింది అన్నట్టు కాదు జరగబోయే మాట్లాడుతున్నాం ఆయన వచ్చి మీరు వచ్చినాకనే అవుతుంది మీరు వచ్చినాకనే అవుతుంది మీలా మీలాంటి వాళ్ళు అట్లాంటి వాటి వెనుక కూడా మరి కావాలని కోరుకునే దాంట్లో ఉంటారేమో చెప్పండి మీ పాయింట్ ఆఫ్ ఆర్డర్ స్పీకర్ సార్ మాది ఒక్కటే సబ్మిషన్ పాయింట్ ఆఫ్ ఆర్డర్ అన్నప్పుడు అదే టైంలో ముఖ్యమంత్రి గారు మాట్లాడినాక వారు పోయే టైంలో మీరు ఇది మారారు ప్యానల్ స్పీకర్ గా మీరు వచ్చారు నేను అప్పుడే పాయింట్ ఆఫ్ ఆర్డర్ రేజ్ చేస్తే ఇవ్వలేదు గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఈ హౌస్ కు ఇమ్యూనిటీ ఉంది ఈ హౌస్ లో మేము కోర్టుల గురించి కూడా ఏదైనా మాట్లాడవచ్చు అని ముఖ్యమంత్రి గారు మాట్లాడారు ఐఎం కోటింగ్ కౌల్ అండ్ షెక్దర్ ఐఎమ్ కోటింగ్ కౌల్ అండ్ షెక్దర్ పేజ్ నెంబర్ వన్ జీరో టూ వన్ ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే మేము ఈ పది మంది ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫై కారు అది గతంలో కాలేదు ఇప్పుడు కూడా కారు అంటే నేను వెంటనే ఇక్కడ నుంచి సుప్రీం కోర్టులో ఉన్న మ్యాటర్ ఎట్లా మాట్లాడతారంటే మాకు ఇమ్యూనిటీ ఉంది మేము ఏదైనా మాట్లాడొచ్చు ఈ సభలో ఈ సభలో లోపల మాట్లాడతామన్నారు అయితే ఐఎమ్ కోటింగ్ ఐఎమ్ కోటింగ్ అధ్యక్ష పేజ్ నెంబర్ ఆన్ సబ్ జూడిస్ మ్యాటర్ Members cannot refer to any matter of fact on which a judicial decision is pending. Adevidanga, Chapter 18 Parliament and Judiciary. As regards the relationship between the Parliament and the Judiciary, both are under constitutional obligations not to encroach each upon other's jurisdiction. In this respect, Article 121 provides that the conduct of a judge or a Supreme Court or High Court cannot be discussed. ఇన్ పార్లమెంట్ ఎక్సెప్ట్ అపాన్టింగ్ ప్రేయింగ్ జడ్జి గారి రిమూవల్ గురించి తప్ప హైకోర్టులో పెండింగ్ ఉన్నటువంటి సభలో మాట్లాడకూడదు అని కౌలండ్ సెక్దర్ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది నేను అందువల్ల మీతో కోరుతున్నా ముఖ్యమంత్రి గారు ఇవాళ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీం సుప్రీంకోర్టు యొక్క उत्तम कुमार गार मिनिस्टर घर